హైదరాబాద్లో ఓ వ్యక్తిపై బీజేపీ నేత జంగం గోపి అనుచరులు దాడికి పాల్పడ్డారు. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా పోట్పల్లి దేవాలయ అభివృద్ధి కోసం సంతోష్ అనే వ్యక్తికి గోపి ₹1,00,000 అందజేశారు. కానీ ఆ తర్వాత ఓటమి చెందడంతో గోపి అనుచరుడు గొల్ల నిరంజన్ సంతోష్పై దాడికి పాల్పడ్డారు. తీసుకున్న డబ్బును తిరిగివ్వాలంటూ ఓ మెస్లో బంధించాడు. అక్కడి నుంచి తప్పించుకున్న సంతోష్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు.
గుడి కట్టమని ఇచ్చిండ్రు.
హ్మ్.
గుడి కోసం అడిగినాం మేము.
హ్మ్.
సరే కడతామని చెప్పినాం. మెటీరియల్ తెచ్చి పెట్టినాం.
హ్మ్.
రాత్రి గోప్యాన్ని వచ్చిండు, నీకు అర్జెంట్ రమ్మన్నాడు అని ఇద్దరికి తోలిచ్చి నాకు తోలుకొని వచ్చిండు హోటల్ కాడికి, ఆయన అమోఘం హోటల్ కాడికి తోలుకొని వచ్చి బయట వద్దు, రూమ్ లేని వీనికి వసూలు చేస్తాముండి 50,000 అని టార్చర్ పెట్టిండు.
ఊర్లకు. హ్మ్. ఎవరన్నా? ఎవరన్నా?
నిరంజన్ టార్చర్ పెట్టి ఎంట ఉన్న 12 మంది గ్యాంగ్ ఉండే వాళ్ళది. నీకు చంపుతాం లంజా కొడక, ఇస్నాపూర్కి వేసుకోకుండా వీనికి. ఒకడు చేయి చేసుకుంటున్నాడు, ఒకడు బంగారం ఉంగరం గుంజుతున్నాడు, ఒకడు జేబులో చేసి పైసలు తీసుకుంటున్నాడు, ఒకడు వీనికి ఇస్నాపూర్ పంపిండి ఇక మళ్ళీ జయరాజుకి ఎందుకు అని నిరంజన్ అంటున్నాడు. నాకు ఆల్రెడీ రాత్రి చచ్చిపోతానేమంత భయం ఉండే సార్ మనకు. రైటింగ్లని రాసుకున్నారు వాళ్ళు.
ఇప్పుడు గోపి ఎన్నిచ్చిండు?
మనకి 1,00,000 రూపాయలు ఇచ్చిండ్రు, దేవుని కోసం ఇచ్చింది సార్.
దేనికోసము? అంటే ఏ విషయంలో ఎలక్షనా?
ఎలక్షన్ చందా రూపంలో ఇచ్చాను. మేము ఇట్లా మందిర్ కడతామంటే అంటే ఎలక్షన్ అయినాక ఇచ్చి
అంటే ఎలక్షన్‌లప్పుడా? అంటే మా మాట ఇచ్చిండా ఎలక్షన్?
మాట ఇచ్చిండే.
ఆ!
ఎలక్షన్ అయినా మేము చందా కడుతున్నామంటే తీసుకోపోండి అని ఇచ్చింది.
హ్మ్.
కానీ ఇచ్చినోడు ఈయన నిరంజన్ కాదు సార్, ఇచ్చినోడు వేరే వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఈయన వచ్చి అర్ధం చేసేవాడు ఏముంది అని నేను అడిగాను.
హ్మ్.
మీరు ఇచ్చినోడు గారు ఏం కాదు.
హ్మ్.
Meetv News.